హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ప్రస్తుతానికి ఒక డిఏ మాత్రమే, ఇతర పెండింగ్ బిల్లుల చెల్లింపులపై త్వరలో సానుకూల వార్త. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల నిరీక్షణకు తెర, పెండింగ్ బకాయిలు, పీఆర్సీపై ప్రభుత్వం కసరత్తు. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ప్రభు నూతన ప్రభుత్వం ఏర్పడి కొంతకాలం గడిచినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురుచూస్తున్న కీలక ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో స్పష్టమైన పురోగతి లేకపోవడం వారిలో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. పదవీ విరమణ చేసిన వారికి నెలవారీ పెన్షన్ సక్రమంగా అందుతున్నప్పటికీ జీవిత చరమకంలో వారు అండగా వారికి అండగా నిలవాల్సిన భారీ మొత్తం రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంట అలాంటివి పెండింగ్లో ఉండటం వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది. ఇదే సమయంలో పనిచేస్తున్న ఉద్యోగులకి కూడా రావాల్సిన బకాయిలు, వేతన సవరణ వంటి అంశాలపై నెలకొన్న అనిశ్చితి వారికి వారిని నిరాశకు గురి చేస్తోంది. భారీగా పేరుకుపోయిన బకాయిలు, ఉద్యోగుల ఆవేదన. ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల మొత్తం భారీగా ఉంది. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి దయ దయనీయంగా అయితే మారింది. పదవీ విరమణ ప్రయోజనాలు సకాలంలో అందాల్సిన రిటైర్మెంట్ ప్రయోజనాలు అందకపోవడంతో అనేక మంది వృద్ధులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సగటున ప్రతి రిటైర్డ్ ఉద్యోగికి సుమారు నలభై లక్షల వరకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానమైనవి గ్రాట్యుటీ సుమారు పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు రావాల్సి ఉంది. కమ్యూటేషన్, పెన్షన్ కొంత భాగాన్ని ఒకేసారి కమ్యూటేషన్ చేసి తీసుకోవడాన్ని కమ్యూటేషన్ అంటాము. ఈ అమౌంట్ పదహైదు లక్షల వరకు ఒక్కొక్క వ్యక్తికి వారి వారి బేసిక్ని బట్టి రావడం జరుగుతుంది. ఇక అర్జిత సెలవు నగదు, ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ ఉద్యోగి క్యాడర్ని బట్టి పది లక్షల వరకు రావాల్సి ఉంటుంది. ఇక ఇతర పెండింగ్ బకాయిలు, సరెండర్ లీవ్లు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు మూడు సరెండర్ లీవ్లు పెండింగ్లో ఉన్నాయి. ఇటీవల పోలీసులకు పోలీస్ సోదరులకు ఐదు ఎస్ఎల్స్ పెండింగ్లో ఉండగా వాటిలో కేవలం రెండు అంటే రెండింటి మాత్రమే చెల్లించారు. మిగిలినవి ఇంకా అందాల్సి ఉంది. డియర్నెస్ అలవెన్స్ బకాయిలు, గత ప్రభుత్వం చెల్లించాల్సిన పలు విడతల డిఏ బకాయిలు పేరుకొని పోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు అలాగే ఉన్నాయి పెండింగ్లో. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపైన స్పష్టత కరువైంది. పదకొండవ పిఆర్సీ బకాయిలు, గత వేతన సవరణకు సంబంధించిన పూర్తి బకాయిలు కూడా ఇంకా ఉద్యోగులకు పూర్తిగా చెల్లించలేదు. పిఆర్సీ ఏర్పాటు, ఐఆర్పై అనిశ్చితి.
పన్నెండవ పీఆర్సీ. గత వైసీపీ ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం దిగిపోవడంతో దాని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కొత్త ప్రభుత్వం ఈ కమిషన్ను కొనసాగిస్తుందా, రద్దు చేస్తుందా, రద్దు చేసి కొత్త కమిటీ నియమిస్తుందా అనే దానిపైన అధికారిక ప్రకటన వెలువడలేదు. మధ్యంతర భృతి. సాధారణంగా పీఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ వస్తుందని ఉద్యోగులు గట్టిగా ఆశించారు. కానీ ఇంతవరకు దీనిపైన ఎలాంటి ప్రకటన లేదు, చెల్లింపులు జరగలేదు. ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాల ఒత్తిడి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల ప్రధాన సమస్యలపై తక్షణమే దృష్టి సారించాలని ఏపీ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ప్రభుత్వాన్ని గట్టిగా కోరుతోంది. ఇటీవల విజయవాడలో జరిగిన సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై విస్తృతంగా చర్చించి పలు కీలక నిర్ణయాలు చేశారు. ఈ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించినట్లు సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెవి సుబ్బారెడ్డి తదితరులు తెలిపారు. ఏపీ ఎన్జిఓ ప్రధాన డిమాండ్లు: రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి పరిష్కార మార్గాలు అన్వేషించాలి. నూతన పీఆర్సీ కమిటీ నియామకం కోసం తక్షణమే కమిటీ చైర్మన్ను నియమించాలి. పెండింగ్లో ఉన్న మూడు డిఏ బకాయిల కోసం వాళ్ళలో ఒకటన్నా కనీసం ఒక డిఏనైనా వెంటనే మంజూరు చేసి ఆర్థిక ఉపశమనం కలిగించాలి. గురుకుల పాఠశాలలు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసును కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులపై అనవసరమైన పని భారం, ఒత్తిడి తగ్గించడానికి చర్యలు చేపట్టాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన సుమారు ముప్పై వేల కోట్ల విలువైన ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో ఉన్నాయని, ఆ భారాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టిలో దృష్టిలో ఉంచుకొని వాటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని గుర్తు చేశారు. ప్రభుత్వ స్పందన, చిగురిస్తున్న ఆశలు. ఇదిలా ఉండగా ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం క్రమంగా దృష్టి సారిస్తున్నట్లు కొన్ని సానుకూల సంకేతాలు వెలువడుతున్నట్టు సమాచారము. ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని తగ్గించి వారిలో నూతన ఉత్సాహ నూతన ఉత్సాహాన్ని నింపేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా పీఆర్సీ ఏర్పాటుపై అంచనాలు. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నూతన వేతన సవరణ కమిషన్ పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించి అధికారిక ప్రకటన త్వరలో రావచ్చని బలమైన సంకేతాలు అందుతున్నాయి. కేబినెట్ సమావేశంపై ఆశలు. త్వరలో కీలక కీలకమైన రాష్ట్ర కేబినెట్ సమావేశం జరగనుండడంతో ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ ఏర్పాటు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కీలక నిర్ణయాలు తీసుకుంటుందని ఉద్యోగ వర్గాలు, ఉద్యోగ సంఘాలు ఎంతగానో ఎదురుచూస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు తమకు న్యాయంగా రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం, మెరుగైన వేతన సవరణ కోసం సుదీర్ఘకాలంగా నిరీక్షిస్తున్నారు. పేరుకుపోయిన బకాయిలు, పీఆర్సీపై నెలకొన్న అనిశ్చితిని అనిశ్చితి వారిలో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల తీవ్రతను గుర్తించి పెండింగ్ బకాయిల చెల్లింపు, డిఏ విడుదల, పీఆర్సీ ఏర్పాటు వంటి అంశాలపై తక్షణ సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగ వర్గాలకు భరోసా కల్పించాలని, త్వరలోనే శుభవార్త అందిస్తుంది అని అందరూ ఆశిస్తూ ఉన్నారు.